హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజండి నేను ఏం చేస్తున్నానో చూడండి. అలాగేనండి, ముందుగా ఇదిగోండి అల్లం పచ్చడికి చింతపండు నానబెట్టుకున్నానండి. వేడి నీళ్ళతో నానబెట్టా. అదంతా పీచులు అవన్నీ తీసేయాలండి. అల్లం పచ్చడి పిల్లలు వస్తున్నారు కదండి, టిఫిన్లోకి వాటిల్లోకి అట్లల్లోకి అయితే చాలా బాగుంటుందండి అల్లం పచ్చడి. అలాగే చూశారు కదండి, ఈ మాత్రం అల్లం శుభ్రంగా చెక్కు తీసేసి కడుక్కోవాలండి. అలాగే ఇంగువ అల్లం పచ్చడి కండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చాయ్పప్పు శనగపప్పు వేయక్కర్లేదండి. అలాగే ఈ మాత్రం ఎండుమిరపకాయలండి అల్లం పచ్చడికి. చూశారు కదండి, ఇవి ఇక్కడికి అయిపోయింది కదండి. నెక్స్ట్ అండి, ఇదిగోండి నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే కొబ్బరి అండి. కొబ్బరి మనం దేవుడికి కొట్టుకుంటాం కదండి, ఇదిగో చూడండి, దేవుడికి కొడతాం కదండి. చిప్పలు 2 రోజులండి కాస్త ఎండలో ఆరబెట్టాలండి. ఆరబెట్టి సన్నగా తరిగి ఈ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ మాదిరిగా ఉండాలి మిక్సీ. అలాగే దాంట్లోకండి ఇదిగోండి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చాయపప్పు, రెండే రెండు మెంతి గింజలండి. ఇదిగోండి ఈ మాత్రం ఎండుమిరపకాయలు కొబ్బరి పొడికి. అలాగే వెల్లుల్లిపాయలండి. మా పిల్లలకి ఇష్టం అండి ఇదంటే, అన్నంలో వేసుకునండి నూనె వేసుకుని తింటారు. అలాగే చూశారు కదండి, రెండు పెట్టుకున్నా నేను, రెండు బూర్లు ముక్కుళ్ళు పెట్టుకున్నా వేయించుకోవడానికి. ఫస్ట్ అండి కొబ్బరి పొడికి వేస్తున్నానండి. ఇదండి ఎర్రగా వేగాలి చక్క. అలాగేనండి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇది అల్లం పచ్చడికండి. అలాగేనండి కొబ్బరి పొడికి ఎక్కువ నూనె అక్కర్లేదండి, ఎందుకంటే కొబ్బరిలోనే నూనె ఉంటుంది కదండి, అందుకని నూనె అసలు అక్కర్లేదు. ఈ తిరమత కూడా ఓడి చేస్తానండి, ఈ నూనె తీసేస్తాను వేగిన తర్వాత. తీసేసండి కొబ్బరి కూడా ఎర్రగా వేయించాలండి, అప్పుడు అది చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ఇప్పుడండి ఈ కొబ్బరి కూడా వేయించుకోవాలండి. చక్కగా ఎర్రగా ఎర్రగా వేయించుకోవాలి కొబ్బరి కూడా. ఉత్తిదేనండి, నూనె వేయక్కర్లేదు, ఉత్తిదే ఎర్రగా వేయించుకోవాలి. ఆ మిరపకాయలు తీసేసిన దాంట్లోనే నూనె గీనె ఏం వేయకండి, ఎందుకంటే కొబ్బరి నూనె కదండి. ఒక్క 10 నిమిషాలు వేగితే చాలండి, ఇది ఎక్కువసేపు వేగక్కర్లేదు, కొంచెం కలర్ మారే వరకనండి. అలాగే ఇలా చేసి పెట్టండి పిల్లలకి. అందరూ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా దగ్గరుండి చెబుతారు, వాళ్ళు చేయలేరు కదండి పాపం పెద్దవాళ్ళు, వాళ్ళు చెబుతారు. వాళ్ళు చెప్పినట్టు మీరు కూడా చేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ బయటవి అంత మంచివి కాదండి తిళ్ళు. కష్టపడి మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటామండి. నేను రెండు చల్లారిన తర్వాత అండి మీకు మిక్సీ పట్టి ఏ రకంగా వచ్చినాయో పచ్చళ్ళు పొడి చూపిస్తానండి. చూడండి చల్లారిపోయినాయి. ఇదండి కేవలం మనం అండి వివరంగా పెట్టుకుంటే చేసుకోగలుగుతాం. ఇదండి చింతపండు చూసారా, పీచులన్నీ తీసి గుజ్జు చేసి ఇలా అట్టబెట్టా. ఇదిగోండి అల్లం కూడా తరిగాను. ఈ మాత్రం ఉప్పు పడుతుందండి, ఎందుకంటే పులుపు కదండి చింతపండు, ఆ మాత్రం పడుతుంది. అల్లం పచ్చడి ఇందాక మిరపకాయలు మెంతులు అన్నీ వేయించా కదండి. ఇదిగోండి బెల్లం, బెల్లం కూడా ఇలా దంచుకోవాలండి, లేకపోతే మిక్సీలో నలగదు. చూసారండి, ఈ రాయి ఏంటనుకుంటున్నారు, ఇది కలవంలో రాయండి. ఇదిగో చూడండి, తీసి చూపిస్తా. నేను అలా కవర్ వేసుకుంటానండి, ఎందుకంటే ఆ కవరే తీసి పారేయచ్చు, మళ్ళీ ఇదంతా మనం కడుక్కోక్కర్లేదు. చూసారండి పూర్వకాలంది ఇది. అలాగే నాకు ఇలాంటివన్నీ అంటే చాలా ఇష్టం అండి. ఇదివరకు మా మామగారు చేసేవారు, కరవంలో ఆయుర్వేదం మందులు చేసేవారు. ఆయన దగ్గర నేను ఇవన్నీ తీసుకున్నానండి. అలాగేనండి మొన్న ఇదిగోండి ఇత్తడి బూర్లు ముకుడు, ఇనప బూర్లు ముకుడు కొనుక్కున్నానండి. చూసారండి, పెద్దది ఉన్నది ఆల్రెడీ, రొట్టె వేసుకుందామని ఈ అట్లకాడ ఈ బూరు మూకుడు కొనుక్కున్నానండి. ఇందులో రొట్టె వేసుకుంటేనండి మినప రొట్టె చాలా బాగుంటుందండి. పూర్వం ఇలా చేసుకునేవాళ్ళు కదండి, అందుకని నేను మళ్ళీ చిన్నది కొనుక్కున్నానండి. అలా అన్నీ మనం పూర్వోత్తమ పద్ధతులు చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడికి ఇది అల్లం పచ్చడికి తయారు చేసుకున్నానండి. నేను ఒక్కొక్కటి మిక్సీ వేసి చూపిస్తా. అలాగేనండి ఇప్పుడు కొబ్బరి పొడి అండి. ఇదిగోండి, ఇందాక మిక్సీ పట్టిన జారు ఉంది కదండి, ఇది మళ్ళీ మనం కడుక్కోక్కర్లేదు. అలాగే వెల్లుల్లిపాయలు, చిన్న మాత్రం వెల్లుల్లిపాయ, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ వేయించినవన్నీ ఇందులో పోసేసి పొడి కొట్టిన తర్వాత ఆ కొబ్బరి పొడి వేసి ఒకసారి తిప్పాలండి. చూపిస్తా చూడండి. ఈ మాత్రం నలిగితే చాలండి, మరీ మెత్తగా తిప్పుకోకండి. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా ఇందులో వేసండి. ఎక్కువ తిప్పకండి, ఊరికే ఒక 2 సార్లు తిప్పండి సరిపోతుంది. తిప్పిన తర్వాత చూదురుగాని. ఇదిగోండి చూసారా, ఈ మాదిరిగా తయారైంది కొబ్బరి పొడి. అసలు ఎంత బాగుంటుందో. మీరు కూడా ఎప్పుడైనా పిల్లలకి కొంచెం నెయ్యేసి కానీ పెట్టండి, మళ్ళీ అడుగుతారు మిమ్మల్ని, అమ్మ కొబ్బరి పొడి చేసి పెట్టవా అని అడుగుతారు. చూసారు కదండి, ఇప్పటికి ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ అల్లం పచ్చడి జోలికి వద్దామండి. అల్లం పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక ట్రిప్పు నూరి ఇందులో వేసేసానండి. రెండో ట్రిప్పు వేసాను మిరపకాయలు. అలాగే ఇందులోనే అల్లం నలిగిన తర్వాత అండి అప్పుడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకోవాలి. అదిగోండి బెల్లం కూడా వేసాను. ఇప్పుడు తిప్పిన తర్వాత ఆ చింతపండులో కలిపి ఒక్కసారి మిక్సీ తిప్పాలి, చూపిస్తా. ఇదిగోండి ఇలా తిప్పుకోవాలండి. ఈ పచ్చడి అండి అసలు పాడవదండి, చెప్పానా. ఈ చింతపండు కూడా ఇందులో పోసేసుకుని ఒక్కసారి కలిపండి. అప్పుడు మిక్సీ తిప్పుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ తిప్పుకుందాం. మీ ఇష్టం అండి, ఏదో నా పద్ధతిలో చెబుతున్నా, మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి, అలాగే కొబ్బరి పొడి. నేను ఈ రెండు చేశానండి. చూసారు కదండి, కష్టపడితేనే కదండి ఏదైనా, కష్టే ఫలే అన్నారు. అందుకని మనం కష్టపడి చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్ట్గాను ఉంటాయి, చాలా బాగుంటాయండి. అలాగే మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. మీ అందరికీ ధన్యవాదాలండి.